Hi friends, welcome back to my YouTube channel. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే మేము చేసుకున్నాము సాటర్డే రోజు. జున్ను వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ ఉండే, అందుకోసమని తన్ని రెడీ చేస్తున్నాము. నేను జున్నుకి 5 మంత్స్ ఉన్నప్పుడు జున్నును రెడీ చేశానన్నమాట. ఇప్పుడు ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు రెడీ చేస్తున్నాను. తనకి కన్నయ్య వేషం వేస్తుంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ నాకు వింటాడో లేదో అని సంజును పిలిపించానన్నమాట. తను వచ్చి రెడీ చేస్తుంటే నేనేమో షూట్ చేస్తున్నా. వాడితో మాట్లాడుకుంటూ నీ ఫ్రెండ్స్ ఇలా రెడీ అవుతారు, నువ్వు కూడా రెడీ కావాలి, గెటప్ ఉంచుకోవాలి అని చెప్పుకుంటూ రెడీ చేస్తున్నాము. లేకపోతే తను అంతా చిరాకు పడుతున్నాడు. మొత్తం రెడీ చేసిన తర్వాత ఇది గుంజేయడం అది గుంజేయడం చేసినాడు. అందుకే టకటక రెడీ చేసి తన్ని స్కూల్కి అయితే పంపించేసినాము. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా మా చెల్లె వాళ్ళు వచ్చేసినారు. వచ్చి తన్ని తీసుకొని పోయినారు. మేము సెలబ్రేషన్ చేసుకుంటాం కృష్ణుడు, మేము యశోద అనేసి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయినారనమాట. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి, చాలా ఫన్ ఉంటుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాము వాళ్ళ రీల్స్తోని. మాకైతే చాలా నచ్చింది. నచ్చితే ఒక లైక్ చేయండి.
తెచ్చి అయ్యొద్దు, నువ్వు కృష్ణ కదా. ఇది చూపి, హ్యాండ్ చూపి, హ్యాండ్ చూపి, హ్యాండ్. ఇప్పుడు ఇది వెనక తిరుగు,
ఏ బొట్టు పెట్టినాక పెట్టాలి.
ఒట్టిగా పెడదాం. వెనక తిరుగు, అటు ముందర తిరుగు, ముందర తిరుగు. ఇంకో హ్యాండ్ పెట్టేద్దామా? అది అట్లే ఉండని, ఇంకా వీడియో నేను టైం ల్యాప్స్ పెట్టుకుంటా. Catch this flute. అటు చూడు, అటు చూడు, వీడియో చూడు, వీడియో చూడు.
సూపర్. బొట్టు పెట్టినా?
బొట్టు
ఏయ్ తీయకూడదు.
కూర్చో ఇప్పుడు, ఇంకా కూర్చో, నేను బొట్టు పెడతా, నువ్వు కూర్చో.
ఫస్ట్ white పెట్టాలి.
Sit sit, you sit. White maroon, కూర్చో. ఇంకా ఆపు దీపు. రిషి వేసుకొస్తాడా అక్క?
అందరు వేసుకోవచ్చు. శివరాజు, రిషి.
అవునా? అయితే జున్నే గుడ్.
మీ క్లాస్లో అందరూ శివరాజు, ఇంకా రిషి అందరు నీలానే రెడీ చేసి వస్తారు. ఇప్పుడు అందరు కృష్ణలు అవుతారు. ఇప్పుడు తెలుసా నీకు? అందరు
ఎవరు బాగా అవుతారు దీపు? శివరాజా, జున్నువా, రిషియా?
ఎవరు జున్ను? జున్నే.
జున్నేనా?
యా.
ఏ అది పెట్టకుండా ఉండాల్సింది దీపు, అంటే చిరాకు ఉన్నట్టు.
ఏది ఇదా? ఇదా? ఎందుకు?
ఉండనిలే, పెట్టు.
ఎందుకుమా అట్లా పెట్టొద్దా? పెడతారు కదా.
పెడతారు. ఫాస్ట్.
ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకో. చిన్న డాట్.
వావ్, ఉండండి ఉండండి.
అయ్యో దిష్టి చుక్క అది. వావ్, జున్ను పెళ్లి కొడుకు అయ్యిండు. జున్ను టిఫిన్ పెట్టుకరానా?
ఇట్లా చెప్పులు వేసుకొని బండి పని పోతామా?
అవును, ఇంత ఇది అది ఆరిపోతుంది నాన్న.
చెప్పులు వేసుకున్నాం కదా.
వావ్ సూపర్ జున్ను.
ఇంక చాలు, రుద్దకు.
ఏం కాదు డ్రెస్ కంటినా, కాకపోతే కావాల్సి కొంచెం డ్రెస్కి అంటించుకోకు, సరేనా? మీ క్లాస్లో అందరూ ఇంకా లేడీస్ గర్ల్స్ ఉంటారు కదా మీ క్లాస్లో గర్ల్స్, వాళ్ళు కూడా గోపిక డ్రెస్, గోపిక ఉంది కదా, రాధా ఉంది కదా, నువ్వు
కన్నయ్య కాతప్ప ఇరు.
వీడు నా చిన్ని కన్నమ్మ వీడు. బాగుంది, బాగున్నా, బాగున్నా, చాలా బాగుంది. నువ్వు చూసుకున్నావా? వీడు ఉంచుకొని. అయ్యో ఏమైతుంది? అగ్గో
వస్తుంది.
కుడుతుందా? గుచ్చుకుంటుందా? ఏం గుచ్చుకోవట్లేదు. చాలా బాగుంది. ఇక్కడ చూడు, అయ్యో పిన్ని ఎంత బాగా రెడీ చేసింది తెలుసా నిన్ను. జున్ను స్కూల్లో సెలబ్రేషన్స్ బాగా జరిగినాయంట. చూడండి ముద్దు ముద్దుగా ఉన్నారు పిల్లలు, చిన్న కృష్ణులు గోపికమ్మలు, బాగా అనిపించింది. ఇంకా వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ పిన్ని వాళ్ళు వచ్చినారు, వచ్చి తీసుకొని పోయినారు. మళ్ళీ అక్కడ రెడీ అవుతున్నారు వాళ్ళ పిన్ని వాళ్ళు.
మా యశోదమ్మ.
నా కన్నయ్య. రక్షిత.
సూపర్.
కనమా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, కెమెరా చూడు కనమా.
ఇగో ఇది చేసుకో.
కృష్ణ. అసలు మన పైన ఉగ్గు కదా లాస్ట్.
ఏమైందన్న?
Why do these kids behave like this every time? బాగా వచ్చింది కదా?
అవునా?
Guys, welcome back to
my sister's YouTube channel. So ఈరోజు కృష్ణాష్టమి అంటే 2 డేస్ ఉంది ఇంకా. కాకపోతే మేము రెడీ అయిపోతున్నాం. ఈ వ్లాగ్ మీకు కృష్ణాష్టమికి వస్తుంది కాబట్టి మేము హ్యాపీ కృష్ణాష్టమి చెప్తున్నాం.
హ్యాపీ జన్మాష్టమి.
జన్మాష్టమి చెప్తున్నాను.
హ్యాపీ జన్మాష్టమి చెప్పు.
హ్యాపీ
గట్టిగా.
మా చిన్న కిట్టయ్య.
కృష్ణయ్య. చిన్న కన్నమ్మ ఇది.
మేమిద్దరం
యశోద.
యశోద.
Okay, please do like, share and subscribe to my sister's channel. Bye guys. Bye bye చెప్పు.
Yeah.